భగవద్గీత సంపూర్ణ ప్రేరణాత్మక వ్యాసం అధ్యాయం ఒకటి అర్జున విషాదయోగం జీవిత ధృతరాష్ట్రుడు పలికెను ఓ సంజయ ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో కూడియుండి మరియు యుద్ధకాంక్షతో ఉన్న నా పుత్రులు మరియు పాండుపుత్రులు ఏమి చేసిరి సంజయుడు పలికెను సైనిక వ్యూహాత్మకంగా నిలిపి ఉన్న పాండవ సైన్యాన్ని చూచిన దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యుడిని సమీపించి ఈ విధంగా పలికెను దుర్యోధనుడు అన్నాడు గౌరవనీయులైన గురువర్య ద్రుపదుని పుత్రుడైన ప్రతిభావంతుడైన మీ శిష్యుడిచే అత్యంత వ్యూహాత్మకంగా నిలుపబడిన ఈ పాండవుల మహాసైన్యాన్ని చూడుము వారి పక్షాన సైన్యంలో ఉన్న ఎంతోమంది శక్తివంతమైన యోధులను వీక్షించండి యుయుధానుడు విరాటుడు మరియు ద్రుపదుడు వంటివారు గొప్ప ధనుస్సులను ధరించి ఉన్నారు మరియు వారు యుద్ధశౌర్యంలో బిమార్జునులతో సమానమైన వారు అక్కడున్న పరాక్రమవంతులైన దృష్టకేతుడు చేకితానుడు వీరుడైన కాశీరాజు పురుజిత్తు కుంతిభోజుడు మరియు సైబ్యుడు వీరందరూ పురుషులే వారి సైన్యంలో ఇంకా ధైర్యశాలి యుధామన్యుడు వీరుడైన ఉత్తమౌజుడు సుభద్ర కుమారుడు మరియు పుత్రులు ఉన్నారు వీరందరూ శ్రేష్టమైన యుద్ధవీరులే ఓ బ్రాహ్మణోత్తమ మన పక్షంలో ఉన్న ప్రధాన యోధుల గురించి కూడా వినుము వీరు నాయకులుగా అత్యంత యోగ్యమైన వారు మీ ఎరుకకై ఇప్పుడు వీరి గురించి తెలుపుచున్నాను మీరును భీష్ముడు కర్ణుడు కృపాచార్యుడు అశ్వత్థామ వికర్ణుడు మరియు భూరిశ్రవుడు వీరందరూ ఎప్పటికీ యుద్ధములో విజయులే ఇంకా చాలా మంది వీరయోధులు కూడా నాకోసం ప్రాణాలు అర్పించటానికి సిద్ధంగా ఉన్నారు వీరందరూ యుద్ధ విద్యలో ప్రావీణ్యం కలవారు మరియు అనేక రకములైన ఆయుధములను కలిగి ఉన్నారు మన సైనిక బలం అపరిమితమైనది మరియు మనం భీష్మ పితామహుడిచే రక్షింపబడుతున్నాము కాని భీముడిచే జాగ్రత్తగా ఏర్పాటు చేయబడి రక్షింపబడుచున్న పాండవ సైన్యం పరిమితమైనది కావున కౌరవ సేనానాయకులందరికీ నాయకులందరికీ మీ మీ వ్యూహాత్మక స్థానాలను పరిరక్షిస్తూ భీష్మ పితామహుడికి పూర్తి సహకారం అందించమని పిలుపునిస్తున్నాను అప్పుడు కురువృద్ధుడు మహోన్నత మూలపురుషుడైన భీష్మ పితామహుడు సింహంలా గర్జించాడు మరియు తన శంఖాన్ని పెద్ద శబ్దంతో పూరిస్తూ దుర్యోధనుడికి హర్షమును కలుగచేసెను ఆ తరువాత శంఖములు డోళ్ళు ధంకాలు భేరీలు మరియు కొమ్ము వాయిద్యములు ఒక్కసారిగా మ్రోగినవి మరియు వాటన్నిటి కలిసిన శబ్దం భయానకముగా ఉండెను ఆ తరువాత పాండవ సైన్యం మధ్యలో నుండి తెల్లని గుర్ములు పూంచి ఉన్న ఒక అద్భుతమైన రథంలో కూర్చుని ఉన్న మాధవుడు మరియు అర్జునుడు తమ దివ్య శంఖములను పూరించారు హృషికేశుడు పాంచజన్యం అనబడే శంఖాన్ని పూరించాడు మరియు అర్జునుడు దేవదత్తాన్ని పూరించాడు గొప్పగా భుజించేవాడు అత్యంత కష్టసాధ్య కార్యములను చేయునట్టి భీముడు పౌండ్రం అనబడే బ్రహ్మాండమైన శంఖమును పూరించెను ఓ భూమండలాన్ని పాలించేవాడా యుధిష్ఠిర మహారాజు అనంత విజయాన్ని పూరించాడు నకుల సహదేవులు సుఘోషమణిపుష్పకములను పూరించారు గొప్ప విలుకాడైన కాశీరాజు మహారథుడైన శిఖండి దృష్టద్యుమ్నుడు విరాటుడు మరియు అజేయుడైన సాత్యకి ద్రుపదుడు ద్రౌపది యొక్క ఐదుగురు కుమారులు మరియు భుజబలము కలవాడు సుభద్రాపుత్రుడు అయిన అభిమన్యుడు వీరందరూ తమ తమ శంఖములను పూరించారు ఓ ధృతరాష్ట్ర ఆ భీకరమైన శబ్దానికి భూమ్యాకాశములు దద్దరిల్లెను అది మీ తనయుల హృదయాలను బ్రద్దలు చేసెను ఆ సమయంలో తన రథం జెండాపై హనుమంతుని చిహ్నం కలిగి ఉన్న పాండుపుత్రుడు అర్జునుడు తన ధనుస్సుని తీసుకున్నాడు సమరానికి ఎదురుగా నిలిచియున్న మీ పుత్రులను చూసి ఓ రాజా అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు అర్జునుడు ఇలా అన్నాడు ఓ అచ్యుత శ్రీకృష్ణ దయచేసి నా రథాన్ని రెండు సైన్యాల మధ్యకి తీసుకువెళ్ళుము ఈ మహా పోరాటంలో రణరంగంలో నిలిచియున్న ఎవరెవరితో యుద్ధం చేయవలసి ఉన్నదో నేను చూడాలి దుర్బుద్ధిగల ధృతరాష్ట్రుని పుత్రుణ్ణి సంతోషపెట్టడం కొరకు అతని పక్షాన యుద్ధానికి వచ్చియున్న అందరినీ ఒకసారి నాకు చూడాలనిపిస్తున్నది సంజయుడు ఇలా అన్నాడు ఓ ధృతరాష్ట్ర ఈ విధంగా నిద్రని జయించినవాడైన అర్జునుడు కోరిన విధంగా శ్రీకృష్ణుడు ఆ వైభవోపేతమైన రథమును రెండు సైన్యముల మధ్యకు నడిపించి నిలిపెను భీష్ముడు ద్రోణాచార్యుడు మరియు ఇతర రాజుల సమక్షంలో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు ఓ పార్థ ఇక్కడ కూడివున్న కురు వంశస్థులను చూడుము అక్కడ రెండు సైన్యములలోనూ ఉన్న తన తండ్రులను తాతలను గురువులను మేనమామలను సోదరులను దాయాదులను పుత్రులను మనుమలను మిత్రులను మేనల్లుళ్లను మరియు శ్రేయోభిలాషులను అర్జునుడు చూచెను అక్కడున్న తన బంధువులందరినీ చూసిన కుంతీపుత్రుడు అర్జునుడు కారుణ్యభావం ఉప్పొంగినవాడై తీవ్ర దుఃఖంతో ఈ విధంగా పలికెను అర్జునుడు ఇలా అన్నాడు ఓ కృష్ణ యుద్ధానికి బారులు తీరి ఒకరినొకరు చంపుకోటానికి పూనుకుంటున్న నా బంధువులను చూసి నా అవయవాలు పట్టు తప్పుతున్నాయి మరియు నా నోరు ఎండిపోవుచున్నది నా శరీరమంతా వణుకుచున్నది నా వెంట్రుకలు నిక్కబోడుచుకుంటున్నాయి నా విల్లు గాండీవం చేజారిపోతున్నది మరియు నా చర్మమంతా మండిపోవుచున్నది నా మనస్సు ఏమీ తోచని స్థితిలో అయోమయంగా తిరుగుతున్నది ఇక నన్ను నేను స్థిరంగా ఉంచుకోలేకపోతున్నాను కేశి రాక్షసుడను సంహరించినవాడా అంతటా అశుభ శకునములే కనపడుతున్నాయి ఈ యుద్ధంలో స్వంత బంధువులనే చంపుకోవటం వలన మంచి ఎలా కలుగుతుందో నేను చూడలేకున్నాను కృష్ణా నాకు విజయం కాని రాజ్యం కాని వాటివల్ల వచ్చే సుఖం కాని అక్కరలేదు మనం ఎవరికోసమైతే ఇదంతా కోలుకుంటున్నామో వారే మన ఎదురుగా యుద్ధం కోసం ఉన్నప్పుడు రాజ్యంతో కాని సుఖాల వలన కాని ఇక ఈ జీవితం వల్ల కాని ప్రయోజనం ఏముంది గురువులు తండ్రులు కొడుకులు తాతలు మేనమామలు మనుమలు మామలు బావమరుదులు ఇంకా ఇతర బంధువులు వీరందరూ తమ ప్రాణాలను ధనాన్ని పణంగా పెట్టి మరీ ఇక్కడ చేరి ఉన్నారు ఓ మధుసూదన నా మీద వారు దాడి చేసినను నేను వారిని సంహరింపను ధృతరాష్ట్రుని పుత్రులను సంహరించినను ఈ బు మండలమే కాదు ముల్లోకములపై ఆధిపత్యం సాధించినా సరే ఏం తృప్తి ఉంటుంది మనకు ఓ జనార్దన సర్వభూతముల సంరక్షకుడు పోషకుడు అయినవాడా తనయులను చంపి మనము ఎలా సంతోషముగా ఉండగలము వారు దుర్మార్గపు దురాక్రమణదారులైనా వారిని సంహరిస్తే మనకు పాపం తప్పకుండా చుట్టుకుంటుంది కాబట్టి స్వంత దాయాదులైన ధృతరాష్ట్రుని పుత్రులను మరియు స్నేహితులను చంపటం మనకు తగదు ఓ మాధవ కృష్ణ మన సొంత వారినే చంపుకుని మనం సుఖంగా ఎలా ఉండగలము వారి ఆలోచనలు దురాశచే నిండిపోయి బంధువులను సర్వనాశనం చేయటంలో గాని లేదా మిత్రులపై విశ్వాసఘాతుకత్వం గాని వారు దోషం చూడటం లేదు కాని ఓ జనార్దన కృష్ణ మనవారినే చంపటంలో ఉన్న దోషాన్ని చక్కగా చూడగలిగిన మనము ఈ పాపపు పని నుండి ఎందుకు తప్పుకోకూడదు వంశనాశనం జరిగినప్పుడు ఆ వంశాచారములన్నీ అంతరించిపోవును మరియు మిగిలిన కుటుంబ సభ్యులు అధర్మపరులగుదురు దుర్గుణాలు ప్రబలిపోవటం వలన ఓ కృష్ణ కులస్త్రీలు నీతి తప్పిన వారు అగుదురు మరియు స్త్రీల యొక్క అనైతిక ప్రవర్తన వలన ఓ వంశస్థుడా అవాంఛిత సంతానం జన్మిస్తారు అవాంఛిత సంతానం పెరగటం వలన కులమునకు కులనాశనము చేసిన వారికి కూడా నరకము ప్రాప్తించును తర్పణములు లుప్తమైన కారణముగా ఆ భ్రష్టుపట్టిన వంశపూర్వీకులు కూడా పతనమౌదురు కుటుంబ ఆచారము నాశనము చేసి అవాంఛిత సంతానం పెంపొందటానికి కారణమైన వారి దుష్టచేష్టల వలన అనేకానేక సామాజిక కుటుంబ సంక్షేమ ధర్మములు నశించిపోవును ఓ జనార్దన కృష్ణ కులాచారములను నాశనం చేసిన వారు నిరవధికముగా నరకములోనే ఉంటారని నేను పండితుల నుండి వినియున్నాను అయ్యో ఎంత ఆశ్చర్యం దారుణమైన పరిణామాలు కలుగచేసే ఈ మహాపాపం చేయటానికి మనం నిశ్చయించాము రాజ్యసుఖములపై కాంక్షతో మన బంధువులనే చంపటానికి సిద్ధపడ్డాము ఆయుధాలు చేతిలో ఉన్న ధృతరాష్ట్రుని పుత్రులు ఆయుధాలు లేకుండా ప్రతిఘటించకుండా ఉన్న నన్ను యుద్ధభూమిలో చంపివేసినా సరే అది దీనికంటే మేలే సంజయుడు పలికెను ఈ విధంగా పలికిన అర్జునుడు దీనస్థితిలో శోకసంతప్తుడై తన బాణాలను ధనుస్సును పక్కన జారవిడిచి రథంలో కూలబడ్డాడు ఈ విధముగా అర్జున విషాదయోగం ముగిసెను ఎక్కడ అయినా అక్షరదోషం వాక్యదోషం ఉన్నట్లు అయితే క్షమించండి